దాదాపు తెలంగాణ తిరుపతి మాదిరిగా తీరితే తిరుపతి, తిరుపతి మన్యంకొండ అని, కురుమూర్తి కానీ మన్యంకొండ కానీ అక్కడ దాదాపు నూట యాభై రూమ్లు, పద్దెనిమిది రూమ్లు కట్టినాం, నూట యాభై రూమ్లు శాంక్షన్ చేసినాం. ఎందుకు పనులు ప్రారంభం కాలేదు? ఎందుకు క్యాన్సిల్ అయినది సమీక్షించండి. రోప్వే ఎందుకు, లిఫ్ట్లు ఎందుకు ఖరాబ్ అయినాయి, లిఫ్ట్లు ఎందుకు క్యాన్సిల్ అయినాయి? మీరు కురుమూర్తి వెళ్తుంటే రోడ్డు పైనే బడ్జెట్ హోటల్ ఉంది, పదిహేను కోట్లతో బడ్జెట్ హోటల్ స్లాబ్ వేసి ఉంది. ఎలక్షన్ నాడు స్లాబ్ వేసింది, ఈరోజు అట్లే ఉంది. ఆ పనులు ఎందుకు ప్రారంభం కావట్లేదు? ఆ పనులు ఎందుకు ఆగిపోయినాయి, క్యాన్సిల్ అయినా సమీక్షించండి ముఖ్యమంత్రి గారు. మరి మీరు ఉమ్మడి జిల్లాలో మహబూబ్నగరే కదా, గుండెకాయలంటే మహబూబ్నగర్లేను కదా. బస్ స్టాండ్ ముందర ఒక హాస్పిటల్ ఉన్నాక మంచి హాస్పిటల్ తెచ్చినాం, వెయ్యి పడకల గాంధీ హాస్పిటల్ ఈక్వల్ హాస్పిటల్ తెచ్చినాం. స్లాబ్లు అయినాయి, మొత్తం టోటల్గా గోడలైనాయి. ప్లాస్టింగ్ చేయడానికి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో పనులు ప్రారంభించి హాస్పిటల్ ప్రారంభం కావాలా, కానీ సంవత్సరం అయింది, కేవలం ప్లాస్టిక్ సంవత్సరం అయింది. మేము ఎనిమిది నెలల్లో ఆరు స్లాబ్లు వేసి టోటల్గా ఇస్తే ప్లాస్టింగ్ చేయడానికి సంవత్సరం అయింది. దాన్ని సమీక్షించండి. ఆ హాస్పిటల్ ముందర దాదాపు నూట యాభై కోట్ల విలువైనటువంటిది ఒక బడ్జెట్ హోటల్, పెద్ద హోటల్, టూరిజం హోటల్, పేదవాళ్ళకు కూడా పేదవాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటిది. అతి తక్కువ ధరలో రూమ్స్ కానీ, కన్వెన్షన్ సెంటర్స్ కానీ, షాపింగ్ మాల్ కానీ ఉంది. మరి అది ఎందుకు నత్తనడక నడుస్తుంది? అసలు అవుతుందా కాదా, ఎందుకు కావట్లేదు? మీరు నెలకు ఒకసారి వచ్చినప్పుడల్లా మీరు చూస్తుంటారు. మరి దాన్ని సమీక్షించండి. కరివెన ఉదండపూర్ కాలువలు టెండర్లు క్యాన్సిల్ అయినాయి, తొమ్మిది పది నెలలు అయింది. మరి తొమ్మిది పది నెలల నుంచి ఎందుకు టెండర్ పిలవట్లేదు? దాన్ని సమీక్షించండి. మహబూబ్నగర్ పట్టణంలో నూట యాభై కోట్లు దాదాపు టెండర్లు అయినాయి. టెండర్లు అయిన పనులు not started అని చెప్పి టోటల్ పనులన్నీ కూడా కొన్ని క్యాన్సిల్ చేసింది. టెండర్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఒకవేళ ఇచ్చినా డబ్బులు ఇచ్చినా ఎప్పుడు కావాలా చెప్పండి. ఈ పాటికి నూట యాభై కోట్లు ఖర్చు అయింటే టౌన్లో బ్రహ్మాండంగా ఉండేది కదా. మేము ఏదైనా మాట్లాడితే అక్కడ ఏం అవగాహనలతో కొంతమందితో మాట్లాడిస్తారు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పండి. మేము కూడా తెలంగాణ అభివృద్ధి కావాలని కోరుకున్న వాళ్ళమే. అందులో మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ అత్యంత అద్భుతంగా డెవలప్ కావాలని కోరుకున్న వాళ్ళమే. మీ నోట ఉంటే అనలేదా తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళు ఉన్నారని? మరి మేము ఆనాడు జైల్లోకి పోయినాడు, ఉద్యోగాలు వదిలిపెట్టి రోడ్లపై తిరిగినాడు, తెలంగాణ తెచ్చినాడు. మరి మీరు కూడా అన్నారు కదా, మరి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది?